కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అక్రమ మైనింగ్ చేయలేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి అనిల్ కుమార్ యాదవ్ దాకా ఎవరైనా చెప్పగలరా? కేంద్ర ప్రభుత్వం స్వయంగా ప్రధానమంత్రి కార్యాలయం, కేంద్ర ప్రభుత్వం మైనింగ్ కార్యదర్శి, మైనింగ్ సేఫ్టీ అధికారులు, ఆనాటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి, ఆనాటి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి, ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్లకి, ఎస్పీలకి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఫిర్యాదులపై ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని కాకాని గోవర్ధన్ రెడ్డి అక్రమ మైనింగ్ చేస్తున్నాడని నిర్ధారణ చేసుకున్నారా లేదా తెలియజేయండి. ఈరోజు జవహర్ రెడ్డి లేడు, రాజేంద్రనాథ్ రెడ్డి లేరు డీజీపీ సిఎస్గా. గత ప్రభుత్వంలో ఎవరు కోర్టుకు పోలేదంట వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో. ఎస్, పోలేదు. గడగడ గడ వణికిపోయారు వ్యాపారస్తులైన రాజకీయ నాయకులైనా. మిమ్మల్ని ప్రశ్నించాలన్నా, మీ మీద ఎదురు తిరగాలన్నా, మీ మీద కేసులు పెట్టాలన్నా, మీ మీద కోర్టుకు పోవాలన్నా. ఈరోజు గొప్పగా చెప్తున్నారు మాజీ మంత్రి గారు, రుస్తుం మైన్ కోర్టుకు పోయి నా మైన్ని మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్రమంగా తవ్వుతున్నారు, అమ్ముకుంటున్నారు అని కోర్టుకు పోయి ఆర్డర్ తెస్తే దాన్ని ఎవరైనా పట్టించుకున్నారా?